అండి.
నమస్తే అమ్మా.
మీరు లివ్ ముస్టాంగ్ ఔషధం ఉపయోగించాక మీకు ఎటువంటి ప్రయోజనాలు కలిగాయో కాస్త చెప్తారా?
తప్పకుండా. నాకు మరో జీవితాన్ని ఇచ్చింది ఈ లీవ్ ముస్టాంగ్. చాలా చాలా సంతోషంగా ఉంది. నేను మిస్ అయిన జీవితం నాకు మళ్ళీ తిరిగిచ్చింది. ఏ మనిషికైనా జీవితంలో మరొక అవకాశం రావడం ఎంతో అదృష్టం. ఆ అదృష్టం నాకిచ్చింది ఈ లీవ్ ముస్టాంగ్. ఎప్పుడైతే ఈ లీవ్ ముస్టాంగ్ వాడటం మొదలుపెట్టానో అప్పట్నుంచి నేను నా భార్యతో సంతోషంగా గడుపుతున్నాను.
లివ్ ముస్టాంగ్ వాడటం వల్ల మీకేమైనా ఇతర ఆరోగ్య సమస్యలు ఎదురయ్యాయా?
లేదు, ఇది చాలా సురక్షితమైనది. నేను కూడా మొదట్లో భయపడ్డాను, కానీ ఇది చాలా చాలా సురక్షితమైనది. నేను కొంతకాలంగా వాడుతున్నాను. నాకు ఎటువంటి సమస్య రాలేదు. ఇంకా మునుపటి కంటే ఇప్పుడు ఎంతో ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉన్నాను. నేను బల్లగుద్ది చెప్తున్నాను, ఇది చాలా సేఫ్. మీ అందరికీ చెప్తున్నాను, లీవ్ ముస్టాంగ్ వాడండి, సంతోషంగా ఉండండి.
మీ వారు ఈ లివ్ ముస్టాంగ్ ఆయుర్వేద ఔషధం వాడటం వల్ల మీకెలా అనిపిస్తుంది?
ముందుగా ఈ లివ్ ముస్టాంగ్ ఔషధం తయారీదారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు పెళ్ళైన కొత్తలోనే పిల్లలు పుట్టారు. మాది ఉమ్మడి కుటుంబం. బాధ్యతలు మావారే చూసుకోవాలి. రాత్రి పగలు కష్టపడడం వల్ల అందువల్ల ఆయన ఎప్పుడూ సుఖపడలేదు. ఇప్పుడు పిల్లలందర్నీ సెటిల్ చేశారు. ఇప్పుడు ఈ వయసులో సుఖపడాలనుకుంటున్నా పాపం తన శరీరం సహకరించడం లేదని తను చాలా బాధపడుతూ కృంగిపోయేవాడు. అప్పుడే ఈ లివ్ ముస్టాంగ్ అనే ఆయుర్వేద ఔషధం గురించి మాకు తెలిసింది. ఇది వాడిన తర్వాత చాలా శక్తివంతులయ్యారు. ఇప్పుడు కొత్త పెళ్లి కొడుకులా తయారయ్యారు.
Thanks to Liv Mustang.